ఇస్తున్నారు, అందరూ ఇస్తున్నారు. అందరూ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ స్వీటు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. బాగా వస్తుంది, సర్దుకోండి.
జిందాబాద్, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్.
దివంగత మహానేత, పేద ప్రజల ఆశాజ్యోతి, పేదలకి వాళ్ళ బిడ్డలు ఉన్నత స్థితికి రావాలంటే మనం ఏమి చేయాలని చెప్పి ఆ రోజు ఆలోచించి ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఎంతోమంది పేద విద్యార్థులు ఈరోజు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా ఉన్నత ఉద్యోగాలు చేస్తూ ఉన్న పరిస్థితి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలోంచి పుట్టింది. అదేవిధంగా పేదలు ఏదైనా ఆరోగ్యం సడన్గా బాగాలేకుండా వచ్చి లక్షల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితుల్లో, వాళ్ళు చూపించుకోలేని పరిస్థితుల్లో చాలామంది చనిపోతూ ఉంటే అవన్నీ కూడా పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అవన్నీ చూసి ఆ రోజు ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి ఏ పేదలైనా సరే సడన్గా ఆరోగ్యం బాగాలేకపోతే ఏ ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఉచితంగా వైద్యం చేసే పథకాన్ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు, రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత ఆయన వారసుడిగా వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రైతుల సంక్షేమం కోసం అదేవిధంగా పెన్షన్ని 2250 దగ్గర నుంచి 3000 వరకు చేసిన పరిస్థితి. అదేవిధంగా ఆరోగ్యశ్రీలో దాదాపు 3500 చిల్లర రోగాల్ని ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా వైద్యం ఇచ్చే పరిస్థితి మనం చూసాం. ఇటువంటి కార్యక్రమాలకి పునాదేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఈరోజు 75వ జన్మదిన సందర్భంగా మనందరం కూడా ఇక్కడ కలుసుకొని ఆయన్ని మళ్ళీ మనం గుర్తు చేసుకోవటం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం మాజీ మంత్రివర్యులు, కోవూరు మాజీ శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని కోవూరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులైన సుధాకర్ రెడ్డి, శ్రీనివాసులు, వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కలిసి కూడా ఈ కార్యక్రమం చేశాము.
20 సంవత్సరాల క్రితం 108 రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినప్పుడు పేదలకు అది ఎంత అందుబాటు అయిందంటే, కాలనీలో ఆ రోజు ఒక కాలనీకి ఒక ఆటో కూడా లేని పరిస్థితి. దాదాపు ఒక 100-200 ఇళ్లలో 2-3 బైకులు కూడా లేని పరిస్థితి 20 ఏళ్ల క్రితం. ఆ రోజుల్లో ఒక పేదవాడికి పాము గరిసో, తేలుగుట్టో, కడుపు నొప్పి వచ్చో, డెలివరీ టైం వస్తే చనిపోవాల్సిందే తప్ప హాస్పిటల్కి తీసుకుపోయే పరిస్థితి లేదు. విలేజెస్లో ఎక్కడెక్కడో మారుమూల విలేజెస్లో అదే పరిస్థితి ఉండేది. నిజంగా ఆ రోజు 108 అనేది ఒక దైవ దూతలాగా ప్రవేశపెట్టారు. కాల్ కొడితే 10 నిమిషాల్లో మారుమూల ఎక్కడో పట్టపాడాలో సముద్ర వంచునున్న కాలనీలకు కూడా 108 పోవడం జరిగింది.
అంతకుముందు ఊర్లో కూడా నాకు తెలిసి మా ఇంట్లో మా తమ్ముడికి ఆరోగ్యం బాగాలేకపోతే కాపు వీధిలో 3 కార్లే ఉండేవి. ఆ టైంలో డ్రైవర్లు ఉండేవాళ్ళు కాదు. రాత్రులు ఎన్ని అవస్థలు పడ్డామో మాకు తెలుసు. అలాంటిది 108 అనేది అపురూపమైన దైవ దూతలాగా ప్రవేశపెట్టారు. ఎక్కడెక్కడెక్కడో నిజంగా కూడా ఒకటి మన ఈ హాస్పిటల్లో పెట్టుండేవాళ్ళు, సెంటర్స్ లో పెట్టి 108 కాల్ చేస్తే 10-15 నిమిషాల్లో వాళ్ళ ఇళ్ళకి చేరడం జరిగింది. ఎన్నో వేల మంది ప్రాణాలు కాపాడింది 108 గురించి చెప్పుకుంటాం ఈరోజు ముఖ్యంగా కూడా. మిగతా అన్ని రైతులు చేశారు, పిల్లలకి విద్యార్థులు చేశారు, ఆరోగ్యశ్రీ పెట్టారు, ఎన్నో చేశారు. వాటన్నిటితో పాటు 108 తర్వాత ఇంకొక ఆయన వచ్చినప్పుడు కంప్లీట్ అవన్నీ కూడా లోపలికి వెళ్ళిపోయినాయి.